సిర్పుర్టి భూపాలపట్నం గ్రామంలో అర్ధరాత్రి లారీతో అక్రమంగా తరలిస్తున్న యూరియా బస్తాలను ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో పట్టుకున్న పోలీసులు. ఆరుగాలం శ్రమించి చేనుల్లో పొలాల్లో పంటలు పెంచే రైతు పరిస్థితి నేడు అతి దయనీయంగా మారింది. వర్షాల కోసం ఎదురు చూసి అప్పులు చేసి విత్తనాలు వేసి ఎరువుల కోసం లైన్లలో గంటల తరబడి నిలబడి కష్టపడుతున్న రైతులకు యూరియా అందకపోతే అతని మనసు ఎంతగానో కలత చెందుతుంది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వెలుగులోకి వచ్చిన సిర్పూర్ మండలం భూపాలపట్నం గ్రామ ఘటన రైతు గుండెల్లో మరింత మంటను రగిల్చింది. శుక్రవారం అర్ధరాత్రి భూపాలపట్నం గ్రామంలో లారీతో అక్రమంగా తరలించిన 440 యూరియా బస్తాలను సిర్పూర్టి ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో పోలీసులు పట్టుకున్నారు. సమాచారం ప్రకారం ఈ యూరియాను శ్రీనివాస ఫర్టిలైజర్ షాపు యాజమాని అక్రమంగా అర్ధరాత్రి రైతులకు పంపిణీ చేస్తూ పట్టుబడ్డాడు. అప్పటికే కొంతమేర యూరియాను రైతులకు ఇచ్చినట్లు బయటపడింది. మిగతా యూరియాను కాగజ్నగర్ డీఎస్పీ కార్యాలయానికి తరలించారు. రైతుల ప్రశ్నలు సమాధానాలు ఎక్కడ? రైతులకు యూరియా పంపిణీ అధికారిక రికార్డులు లేకుండా ఎందుకు చేశారు? వ్యవసాయ శాఖ పాస్బుక్ ఎంట్రీలు, రైతు వివరాలు నమోదు చేయడం తప్పనిసరే. కానీ ఇక్కడ ఎలాంటి రికార్డు లేకుండా పంపిణీ జరగడం అనుమానాలను రేకెత్తిస్తోంది. అర్ధరాత్రి పూట పంపిణీ చేయాల్సిన అవసరం ఏమిటి? రైతులు పగటిపూట సహకార సంఘం రైతు వేదికలో వ్యవసాయ శాఖ పోలీస్ పహారా మధ్యలో క్యూలో నిలబడి ఎదురు చూస్తుంటే రాత్రిపూట రహస్యంగా అమ్మకాలు జరగడం వెనుక ఉద్దేశం ఏమిటి? యూరియా ఎక్కడి నుండి వచ్చింది? ఈ 440 బస్తాలు అధికారికంగా కేటాయించబడినవేనా లేక అక్రమంగా దారి మళ్లించబడినవా? వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారా? పంపిణీ జరిగితే వారు తప్పనిసరిగా హాజరై రికార్డులు నమోదు చేయాలి. రైతుల ఆవేదన, ఆగ్రహం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఘర్షణ పడుతుంటే అర్ధరాత్రి రహస్యంగా పంపిణీ జరగడం రైతుల గుండెల్లో అగ్ని రగిల్చింది. ఒకవైపు సహకార సంఘాల రైతు వేదికల వద్ద అధికారులు, పోలీసులు పహారా కాస్తూ పంపిణీ చేస్తుండగా మరోవైపు అక్రమ మార్గంలో అమ్మకాలు జరగడం రైతులకు తీవ్ర నిరాశను కలిగించింది. మా చెమటను దోచుకుంటున్నారు అంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం బహిర్గతం. ఈ ఘటనపై వ్యవసాయ శాఖ అధికారులు విచారణ చేపట్టాలి. శ్రీనివాస ఫర్టిలైజర్ షాపుకు వెళ్లి ఏవో గిరీష్ సిబ్బందితో కలిసి పరిశీలించారు. విచారణ పూర్తయ్యే వరకు సెల్ బంద్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా ఈ ఘటనలో కాగజ్నగర్ మండలానికి చెందిన ఒక ఏఈఓ కూడా నేరుగా పాలు పంచుకున్నట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. రైతుల కోసం పనిచేయాల్సిన అధికారులు స్వయంగా అక్రమ దందాలకు పాల్పడితే రైతు భవిష్యత్తు ఎటు దారితీస్తుంది అనే ప్రశ్నే వినిపిస్తోంది.
ఈ ఘటనపై వ్యవసాయ శాఖ డైరెక్టర్ వెంటనే స్పందించారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లాలో యూరియా పంపిణీ సక్రమంగా జరగకపోవడం, రైతులు తీవ్ర ఇబ్బందులు పడడం కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. అదే సమయంలో సిర్పూర్ వ్యవసాయ సహకార సంచాలకులు వెంకట్ను ఇన్ఛార్జ్ జిల్లా వ్యవసాయ అధికారిగా నియమించారు. శ్రీనివాస ఫెర్టిలైజర్ షాప్ పై లైసెన్సు రద్దు చర్యలు చేపట్టనున్నట్లు ఏడీఏ మనోహర్ ప్రకటించారు. రైతుల గుండెల్లో మంటలు, యూరియా లేక పంటలు ఎండిపోతాయేమోనని రైతులు రోజు ఆందోళన చెందుతున్నారు. సహకార సంఘాల వద్ద, రైతు వేదికల వద్ద ఉదయం నుండి రాత్రి వరకు క్యూలో నిలబడి వేచి చూస్తున్నారు. ఇలాంటి సమయంలో రాత్రిపూట అక్రమ అమ్మకాలు జరగడం రైతుల విశ్వాసాన్ని చిన్నాభిన్నం చేసింది. ప్రభుత్వంపై నమ్మకం కోల్పోతున్న రైతులు ఇప్పుడు మా సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయి అని ప్రశ్నిస్తున్నారు. రైతు న్యాయం ఎప్పుడు? రైతు కడుపు నిండితేనే దేశం బ్రతుకుతుంది. అలాంటి రైతు కన్నీళ్లను విస్మరించి అక్రమ దందాలకు పాల్పడే వ్యవస్థ ఎంతకాలం నిలుస్తుంది? భూపాలపట్నం ఘటన ఒక ఉదాహరణ మాత్రమే. ఇంకా ఎన్ని ప్రాంతాల్లో ఇలాంటివి జరుగుతున్నాయో ఎవరికీ తెలియని పరిస్థితి. రైతుల శ్రమను దోచుకునే వారిపై ఎంత పెద్దవారైనా కఠిన చర్యలు తీసుకోవాలి. యూరియా పంపిణీపై పారదర్శక విధానం తీసుకురావాలి. రైతు గుండె నిండేలా, పంటలు రక్షించేలా ప్రభుత్వం అత్యవసర చర్యలు చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.